అందరికి నమస్కారం. నేను మీ Harish. Welcome to my channel. ఈరోజు వీడియోలో మరొక ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి సమాచారంతో మీ ముందుకు రావడం జరిగింది. సో అది వచ్చేసి ఏంటంటే All India Institute of Medical Sciences New Delhi నుంచి నర్సింగ్ ఆఫీసర్ రిక్రూట్మెంట్కి సంబంధించి కామన్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే ప్రారంభం కావడం జరిగింది. దీని యొక్క నోటిఫికేషన్ వచ్చేసి మనకు 24/2/2025 నాడు నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. దీని ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా ఆ రోజు నుండే ప్రారంభం కావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి చివరి తేదీ 17/3/2025 సాయంత్రం 5 గంటల వరకు, అంటే మార్చ్ 17 సాయంత్రం 5 గంటల వరకు దీని యొక్క ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే తీసుకోబోతున్నట్టు వారు ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం జరిగింది. సో అంతేకాకుండా ఇక్కడ చూసినట్టయితే అప్లికేషన్ ఫీజు వచ్చేసి 3000 రూపాయలు, జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి అయితే 3000 రూపాయలు, ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే 2400 రూపాయలు వీరు ఫీజు తీసుకోబోతున్నట్లయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే BSc నర్సింగ్ లేదా BSc nursing from and Indian Nursing Council, State Nursing Council recognised institute నుంచి చేసిన వాళ్ళు ఎలిజిబిలిటీగా అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా diploma in general nursing చేసిన వాళ్ళు సో దీనికి ఈ పోస్టులకు ఎలిజిబిలిటీ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే BSc నర్సింగ్ పూర్తి చేసినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇది ఒక మంచి అవకాశంగానైతే మనం పేర్కొనవచ్చు. దాదాపు 1794 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇది రిలీజ్ కావడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ చూసినట్టయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. CBT stage 1 NORCET preliminary date వచ్చేసి 12th April 2025 Saturday నాడు వీళ్ళు ఎగ్జామ్ నిర్వహించబోతున్నట్లయితే పేర్కొనడం జరిగింది. స్టేజ్ 2 వచ్చేసి 2 మే 2025 నాడు నిర్వహించబోతున్నట్లయితే వీరు పేర్కొనడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి బ్రేకప్ వేకెన్సీస్ ఎక్కడ ఎన్ని ఉన్నాయి అనేటువంటి విషయాన్ని నేను నెక్స్ట్ వీడియోలో మీకైతే వివరించబోతున్నాను. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఈ BSc నర్సింగ్ చేసిన వారికి ఇది ఒక మంచి అవకాశంగానైతే నేనైతే చెప్తున్నాను. సో దీనికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ ఆల్రెడీ ప్రారంభం కావడం జరిగింది. సో దీనికి సంబంధించి చివరి తేదీ 17 మార్చి సాయంత్రం 5 గంటల లోపు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పే స్కేల్ చూసినట్టయితే మనకి ఇక్కడ 9300 నుంచి ప్రారంభ వేతనం ప్రారంభమయ్యి దాదాపు 34,800 రూపాయలు శాలరీ అయితే ఉండబోతున్నట్లయితే ఇక్కడ తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా ఏజ్ లిమిట్ వచ్చేసి 18 to 13 years మధ్యలో ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంది. So thank you for watching my video. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి విద్యా ఉద్యోగాలకు సంబంధించినటువంటి సమాచారం మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching my video.